క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు సువిశేషంలో పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు యేసు ప్రభువుని బంధించి రమ్మని, తీసుకుని రమ్మని భటులకు చెప్పినప్పుడు వారు ఆయన యొక్క బోధలు విని బంధించకుండా తిరిగి వచ్చేస్తారు. ఎందుకు మీరు ఆయన బంధించలేదంటే, ఆయనలాగా ఎవరు ఎప్పుడూ బోధించలేదు, అధికారంతో బోధిస్తున్నాడు అనగానే మీరు కూడా ఆయనకు భక్తులైపోయారా అని హేళన చేయడం మనము ఈరోజు సువిశేషంలో ఆలకిస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారు, ఈరోజు మొదటి పట్టణము భక్తి కీర్తన సువిశేషంలో మనం ఇదే ఆలకిస్తాం. భక్తిమంతుల్ని, సజ్జనులను హేళన చేయడము, వారికి కీడు తలపెట్టడమే ధ్యేయంగా కొంతమంది ఉంటూ ఉంటారు. అటువంటి సమయంలో నీవు ఏ విధంగా జీవిస్తున్నావన్నదే అసలైనటువంటి విషయం. సో అటువంటి సమయంలో నిన్ను కొంతమంది హేళన చేస్తున్నారు, నిన్ను కొంతమంది విమర్శిస్తున్నారు, నిన్ను కిందకు తొయ్యాలని చూస్తున్నారు. అటువంటి సమయంలో నీవు నిబద్ధత కలిగి ఉంటూ ఉన్నావా లేదా అని ఆలోచన చేసుకో. ప్రతిదానికి మనము నువ్వెంత అంటే నువ్వెంత అని అనాల్సిన పని లేదు. ఎందుకంటే తీర్పు తీర్చేది దేవుడే. సో వాళ్ళు నిన్ను విమర్శిస్తూ ఉన్నప్పుడు, నీవు సైలెంట్గా ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా నీ తరపున వాదిస్తారు. ఈ విషయాన్ని మనం గుర్తించాలి. ఇక రెండవదిగా, ప్రపంచంలో అనేక మంది యేసు ప్రభువుకి వ్యతిరేకంగా, మన దేవునికి వ్యతిరేకంగా ఎన్నో చేయాలనుకున్నారు. చివరికి వారే దేవుని తెలుసుకున్నారు. పౌలు భక్తుడు మొదలుకొని ఆయన ఏమనుకున్నాడు? ఇదిగో నేను దేవుని బిడ్డలను బంధిస్తాను అనుకున్నాడు. కానీ ఆయనే దేవుని చేత బంధించబడ్డాడు. జీకే చెస్టర్టన్ అని ఒక గొప్ప ఫిలాసఫర్, ఆయన కూడా ఇదే అంటూ ఉన్నాడు. ఇదిగో నేను ఆల్ ట్రూయిజం, మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి సత్యాన్ని అంతటినీ కూడా సంగ్రహించి నేను రాస్తాను అని అనుకున్నాడు ఫిలాసఫీలో. కానీ అంతా రాసిన తర్వాత తాను రాసిందంతా యేసు ప్రభు చెప్పిన సువార్తలో ఉందని గ్రహించాడు. అంటూ ఉన్నాడు, నేను యేసు ప్రభు కన్నా 10 నిమిషాలు ముందు ఉండాలనుకున్నాను, కానీ నేను 18 సంవత్సరాలు వెనకబడి ఉన్నానని నేను తెలుసుకున్నాను అని తన తప్పును ఒప్పుకుంటూ ఉన్నాడు. కాబట్టి మన క్రీస్తు సువార్త సత్య సువార్త, ఆ సత్య సువార్తను నీవు విశ్వసిస్తూ ఆ సువార్త ప్రకారంగా నీవు నడుచుకున్నప్పుడు, ఆ వాక్యం ప్రకారంగా నీవు నడుచుకున్నప్పుడు దేవుడు నిన్ను మరింతగా దీవించి ఆశీర్వదిస్తారు. ఆ విధంగా దేవుని యొక్క దీవెనలు మరింతగా పొందడానికి, దేవునిలో ఎదగడానికి ప్రయత్నం చేయి. ఇలా వెళ్ళేటప్పుడు ఈ ప్రయాణంలో అనేక మంది నిన్ను విమర్శిస్తారు, తప్పుదోవ పట్టించాలని చూస్తారు, లేకపోతే నువ్వు ఎక్కుతూ ఉంటే కిందకి లాగాలని చూస్తారు.
కానీ వాటన్నిటికీ నీవు వెరవకుండా ముందుకు సాగాలి. ఈ ప్రయాణం అనేది సాఫీగా సాగే ప్రయాణం కాదు. ఒడిదుడుకులు ఉంటాయి, ఎత్తుపల్లాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. నీతి నిమిత్తము ఆకలి దప్పులు గల వారలు ధన్యులు అని మనకి అష్టభాగ్యాలు చెప్తున్నారు. కాబట్టి అటువంటి విమర్శలను, బాధలను మనం ఎప్పుడైతే ఎదుర్కొంటామో చివరి వరకు సహించి నిలుచువాడే రక్షించబడును అని చెబుతున్నారు. ఆ విధంగా నీవు నేను చివరి వరకు సహించి నిలబడడానికి, సహనంతో జీవించడానికి, అంతేగాని పోట్లాడుకోవడానికి కాదు. మనం ఇక్కడ ఉండేది ఒకళ్ళ మీద ఒకళ్ళు రాళ్ళు రువ్వుకోవడానికి, విమర్శలు చేసుకోవడానికి, నువ్వెంత అంటే నువ్వెంత అనుకోవడానికి కాదు. సహించి నిలబడడానికి, సత్యాన్ని ప్రకటించడానికి, సత్య సంబంధికులుగా జీవించడానికి, సత్యానికి సాక్ష్యం ఇవ్వడానికి, ఆత్మయందును సత్యమందును ఆరాధించడానికి. ఈ విషయాన్ని గమనించి మనం దేవుళ్ళు ఎదగడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you.